నాకు న్యాయస్థానాల మీద పూర్తి గౌరవం ఉంది, బట్ నార్మల్గా అడుగుతున్నాం ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది. న్యాయస్థానాలు చెప్పింది మనం అల్టిమేట్గా పాటిద్దాం. కానీ కామెంట్ అయితే చేయండి, లైక్ చేయొద్దు, ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవద్దు, బట్ కామెంట్ చాలా ఇంపార్టెంట్. మీరే గనక జడ్జ్ అయితే జోగి రమేష్కి బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. న్యాయస్థానాల మీద మళ్ళీ చెప్తున్నా పూర్తి నమ్మకం ఉంది, గౌరవం ఉంది, బట్ ప్రజలేమనుకుంటారో తెలుసుకోవడానికి మాత్రమే ఈ పోలు. దయచేసి కామెంట్ చేయండి. నకిలీ మద్యం కేసు దర్యాప్తుని సిబిఐకి అప్పచెప్పాలని కోరుతూ మాజీ మంత్రి జోగి రమేష్ దాఖలు చేసిన పిటిషన్ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, హోంశాఖ ముఖ్య కార్యదర్శి, డీజీపీకి నోటీసులు ఇస్తూ న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ వెంకట జ్యోతిర్మయి రీసెంట్గా ఉత్తర్వులు జారీ చేశారు. జోగి రమేష్ యొక్క అరెస్టు తర్వాత జరిగిన పరిణామాలతో అదనపు అఫిడవిట్ దాఖలు చేసేందుకు వెసులుబాటునిస్తూ విచారణని ఈ నెల 12కు వాయిదా వేశారు. దీనికి ముందు జోగి రమేష్ తరఫున సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. కేసుని రాజకీయ కక్ష సాధింపులు, రాజకీయ కోణంలో దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు. నకిలీ మద్యం కేసులో ప్రభుత్వ దర్యాప్తు నిష్పాక్షికంగా జరగట్లేదని, అందుకే సిబిఐకి ఇవ్వాలని కోరుతున్నామన్నారు. మొదటి నిందితుడిగా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు అరెస్ట్ కాకముందు ఎప్పుడూ జోగి రమేష్ గురించి మాట్లాడలేదు. పోలీస్ కస్టడీలోకి వెళ్ళాక నకిలీ మద్యం మొత్తాన్ని జోగి ప్రధాన సూత్రధారని చెప్తున్నారు. ఒక వీడియోని రికార్డ్ చేసి విడుదల చేశారు. ఇది బలవంతంగా తీసినట్టుగా అనిపిస్తోంది. దీని వెనుక జోగి రమేష్ నిరికించే పెద్ద కుట్ర ఉంది. జనార్దన్ రావు వాంగ్మూలాన్ని ఆధారంగా చేసుకుని వ్యాజ్యం దాఖలు చేసిన తర్వాత పిటిషన్ని పోలీసులు అరెస్ట్ చేశారు అని ఆయన పేర్కొన్నారు. మొత్తం వ్యవహారంలో స్థానిక పోలీసులు, సిట్ అధికారులు పక్షపాతంతో వ్యవహరిస్తున్నారని అన్నారు. ప్రభుత్వ తరఫున అడ్వకేట్ జనరల్ ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ స్పందిస్తూ పిటిషనర్ ఇప్పటికే అరెస్ట్ అయ్యారని, ఈ వ్యాజ్యానికి విచారణ అర్హత లేదని తెలిపారు. నిందితుడికి దర్యాప్తు సంస్థ ఎంచుకునే అవకాశం లేదని ఇదే విషయాన్ని న్యాయస్థానం స్పష్టంగా చెప్తున్నాయన్నారు. ఏజీ వాదనని పొన్నవోలు తోసిపుచ్చారు. ఏకపక్షంగా పక్షపాతంతో విశ్వసనీయత లేకుండా కేసు దర్యాప్తు చేస్తుంటే నిందితుడు సిబిఐకి అప్పచెప్పాలని హైకోర్టు లేదా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయొచ్చని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిందనే విషయాన్ని గుర్తు చేశారు. నిష్పాక్షిక దర్యాప్తు పౌరుడు ప్రాథమిక హక్కు అని, దీనికి భంగం కలుగుతుంటే తప్పనిసరిగా సిబిఐకి ఇవ్వాలి కోరవచ్చన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి ప్రభుత్వానికి దీనికి సంబంధించి నోటీసులు జారీ చేశారు. ఇది ఒక పెద్ద విజయంగా చెప్తుంది వైసీపీ. ఎందుకంటే జోగి రమేష్ నేరుగా వెళ్ళి విజయవాడ అమ్మవారి గుడిలో ప్రమాణం చేశారు, తన కుటుంబాన్ని కూడా తీసుకెళ్ళారు, ఒక ఛాలెంజ్గా వేశారు. కానీ అవతల వైపు నుంచి రెస్పాన్స్ లేదు ఒకటి. రెండోది, సిబిఐ దర్యాప్తుకి ఇవ్వండి, ఈ కేసులో నన్ను ఇరికిస్తున్నారు, ఇది అన్యాయం, నేను రెడీగా ఉన్న ఏదైనా తప్పు చేస్తే పెద్ద శిక్ష తీసుకోవడానికి, కానీ నిష్పాక్షికంగా ఈ దర్యాప్తును చేయండి అని జోగి రమేష్ జైల్లోకి వెళ్ళకముందు, అరెస్ట్ అవ్వకముందే చాలా సీరియస్గా ప్రభుత్వాన్ని కోరారు. ఎవరైనా తప్పు చేయలేదు, నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, సిబిఐ లాంటి సంస్థకే ఇవ్వండి అన్నప్పుడు మాత్రం డెఫినెట్లీ అది జోగి రమేష్ చెప్పారా లేకపోతే టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాజీ మంత్రి చెప్పారా అనేది పక్కన పెడితే, ఎవరైనా సరే సిబిఐకి ఇవ్వండి నేను తప్పు చేయలేదంటే మాత్రం వాళ్ళని కాస్తైనా కొంచెమైనా, నేనేది ఒక 5% 10% అయినా నమ్మడానికి ఉంటుంది. భయపడిపోవడమో, సైలెంట్ అయిపోవడమో, సరెండర్ అయిపోవడమో కాకుండా నేను ఏదైనా ఫేస్ చేస్తాను, నా మీద ఇది దొంగ కేసు అన్నారంటే, సిబిఐకి ఇవ్వమన్నారంటే డెఫినెట్లీ కొంతవరకు మెచ్చుకోవచ్చు నాకు అనిపించింది. మొత్తం ఈ వ్యవహారం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.